రాష్ట్ర ప్రభుత్వం నిధులు విడుదల చేయకుండా జాప్యం చేస్తుందని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు. గత బీఆర్ఎస్ పాలనలోనే పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని, ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం మాటలకు మాత్రమే పరిమితమైందని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ప్రభుత్వంపై ఫైర్ అయ్యారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం హబ్సీపూర్ గ్రామంలో సీసీ రోడ్లకు మరియు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద మన ఊరు పనులను ఉపాధి హామీ కూలీలతో కలిసి దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి SC ST commission chairman Bakki వెంకటయ్యతో కలిసి ప్రారంభించారు. అనంతరం రైతులకు ఆయన సన్మానం చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ దుబ్బాక నియోజకవర్గంను పార్టీలకు అతీతంగా అభివృద్ధికి అందరూ సహకరించాలని ఆయన కోరారు. గతంలో సర్పంచ్లు పంచాయతీరాజ్ ద్వారా అనేక పనులు చేసి బిల్లులు పెండింగ్లో ఉన్నాయని, వాటిని వెంటనే విడుదల చేయాలని ఆయన ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో పంచాయతీరాజ్ శాఖ అధికారులు, ఎంఆర్ఓ, ఎంపీడీఓ, రైతులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా మరి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఎన్ఆర్జీఎస్ సంబంధించిన నిధులు ఇచ్చినాయో దానికి సంబంధించి మరి వాటర్ పాండ్ కానీ అదేవిధంగా సీసీ రోడ్లకు శంకుస్థాపనకు రావడం జరిగింది. ముఖ్యంగా నియోజకవర్గంలో మరి ఎన్నో సంవత్సరాల నుంచి కూడా సమస్యలు మరి రోజు రోజుకు పేరుకపోతున్నాయి తప్ప, మరి గతంలో రైతుల కోసం ప్రాజెక్టులు కట్టి మరి ఊరూరుకు నీళ్ళు ఇచ్చి చెరువులు నింపి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసిన ఘనత మరి గత ప్రభుత్వంది. మరి పూర్తి స్థాయిలో ఇప్పుడు చాలా మండలాలలో దుబ్బాక నియోజకవర్గం సంబంధించింది చాలా మండలాల్లో కూడా మరి రోడ్లు లేక నానా అవస్థలు పడుతున్నారు ప్రజలు. మరి ప్రతి మంత్రి దగ్గరికి, ముఖ్యమంత్రి గారికి కూడా వినతి పత్రం ఇస్తే ఈ రోజు వరకు కూడా అలుకు పలుకు లేక నానా ఇబ్బందుల పాలవుతున్నాం. అన్నమో రామచంద్ర అని చెప్పి ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు. యాక్సిడెంట్లు అయి చాలామంది ఆసుపత్రి పాలవుతున్నారు. మరి ఇప్పటికైనా గ్రహించి మరి ఆ రోడ్లు కూడా శాంక్షన్ చేస్తే మరి బాగుంటుందని చెప్పి మరి మీ ద్వారా మరి ప్రభుత్వానికి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. మరి పార్టీలను పక్కకు పెట్టి నియోజకవర్గం అభివృద్ధి కాబట్టి ఖచ్చితంగా మరి ఈ నియోజకవర్గానికి అన్ని గ్రామాలలో మరి పంచాయతీరాజ్ సంబంధించిన నిధులు కానీ, ఆర్ఎండ్బి సంబంధించిన నిధులు కానీ, మరి ఈరోజు వచ్చిన ఈ నిధులు ఏదైతే ఉన్నాయో కేంద్ర ప్రభుత్వం ఎన్ఆర్జీఎస్ సంబంధించిన నిధులు ఇంకా కూడా చాలా నిధులు కూడా మరి గతంలో ఏ విధంగా అయితే సంవత్సరం ఫైనాన్షియల్ ఇయర్లో మరి 24-25 సంబంధించిన ఫండ్స్ ఇప్పటి వరకు రాలేదు. మరి గతంలో చేసిన చాలామంది కాంట్రాక్టర్లు కూడా మరి బిల్స్ లేక మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రికార్డ్ అయిన తర్వాత కూడా సంవత్సరం నుంచి బిల్స్ రిలీజ్ చేయక చాలా ఇబ్బందుల పాలవుతున్నారు. మరి ఇది గ్రహించి మరి త్వరలోనే అన్ని గ్రామాలకు సంబంధించిన డబుల్ బెడ్రూమ్లు కానీ, మరి సీసీ రోడ్లు కానీ, అంగన్వాడీ బిల్డింగ్లు కానీ ఇవన్నీ కూడా విడుదల చేయాలని చెప్పి కోరుతున్నాను.